తెలంగాణలో డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన విజయోత్సవాలు జరగనున్నాయి. ఈ విజయోత్సవాల నిర్వహణకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని CM Revanth రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు విజయోత్సవాల నిర్వహణపై సచివాలయంలో పలువురు మంత్రులు, అన్ని శాఖల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఈ ఉత్సవాల్లో అన్ని శాఖలు భాగస్వామ్యం కావాలని సూచించారు. తొలి ఏడాదిలో ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల ప్రణాళికను ప్రజలకు వివరించాలన్నారు CM Revanth రెడ్డి. విజయోత్సవాల్లో భాగంగా వరంగల్లో ఈ నెల పంతొమ్మిదిన మహిళా శక్తి సంఘాలతో ఏర్పాటు చేసిన సభ విజయవంతమైందని ముఖ్యమంత్రి అధికారులను అభినందించారు. అదేవిధంగా ఈ నెల ముప్పయో తేదీన మహబూబ్ నగర్లో జరిగే రైతు సదస్సుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. సదస్సుకు రెండు రోజుల ముందు నుంచే రైతులకు అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలని, వారికి అవసరమైన ఎగ్జిబిషన్ స్టాళ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువతతో విజయోత్సవ సభ జరపాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. అదే వేదికగా గ్రూప్ నాలుగుతో పాటు వివిధ రిక్రూట్మెంట్ల ద్వారా ఎంపికైన తొమ్మిది వేల మందికి నియామక పత్రాలు అందించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రాష్ట్రమంతటా పండుగ వాతావరణం వెల్లివిరిసేలా ఉత్సవాలు నిర్వహించాలని CM Revanth రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ మూడు రోజుల పాటు హైదరాబాద్లోని సెక్రటేరియట్ పరిసరాలు, ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డు ప్రాంతమంతా తెలంగాణ వైభవం వెల్లివిరిసేలా, ఉట్టిపడేలా ఉత్సవాలకు ఏర్పాట్లు చేయాలన్నారు. మూడు రోజుల పాటు తెలంగాణ సంస్కృతి, కళారూపాలు ఉట్టిపడే కార్యక్రమాలతో పాటు మ్యూజికల్ షోలు, ఎయిర్ షో, కన్నుల పండుగగా ఉండేలా డ్రోన్ షోలను నిర్వహించాలని సూచించారు. అలాగే రాష్ట్రమంతటా అన్ని పాఠశాలలు, హాస్టళ్లు, కాలేజీల్లోనూ ప్రజాపాలన విజయోత్సవ వేడుకలు జరిగేలా ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన సెక్రటేరియట్ ముఖద్వారం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఆ రోజు సాయంత్రం జరిగే ఈ వేడుకలకు తెలంగాణ ఉద్యమకారులను, మేధావులను, విద్యావంతులను, వివిధ రంగాల్లో ప్రతిభ సాధించినటువంటి వారందరినీ ఆహ్వానించాలని ముఖ్యమంత్రి సూచించారు. లక్ష మంది తెలంగాణ తల్లుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.